అమర్ కారులో వచ్చేటప్పుడే రామూర్తికి ఫోన్ కాల్ చేస్తారు. మామయ్య మీరెందుకు ఫోన్ కాల్ తీయటం లేదు అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే, అయ్యో నాకు వినపడలేదు బాబు, పైగా చూసుకోలేదు, అందుకే నేను తీయలేదు అని రామ్మూర్తి అంటారు. మామయ్య గారు మీరిప్పుడు ఎక్కడ ఉన్నారు అని అమర్ అడగటంతో నేను హాస్పిటల్లోనే ఉన్నాను బాబు అని రామూర్తి చెప్తాడు. రామూర్తి పక్కనే ఆరు నిలబడి చాలా టెన్షన్ పడుతూ ఉంటే రాథోడ్ కూడా అక్కడే నిలబడి ఉంటాడు. బాగి ఆపరేషన్ థియేటర్లో పడుకుని ఉంటే డాక్టర్ ఇంజెక్షన్ ఇవ్వటానికి ఇంజెక్షన్ని రెడీ చేసుకుంటూ ఉంటుంది. మామయ్య గారు మీరు హాస్పిటల్లోనే ఉన్నారా, మరి బాగి ఎక్కడ ఉంది అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటారు. బాగి లోపల టెస్టుల కోసమని లోపలికి వెళ్ళింది బాబు అని రామూర్తి అంటే, అయ్యో మామయ్య బాగి టెస్టుల కోసం హాస్పిటల్కి రాలేదు, అబార్షన్ చేయించుకోవటానికి వచ్చింది మామయ్య, ఏదో ఒకటి చేసి త్వరగా అడ్డుకోండి మామయ్య అని అమర్ చెప్పటంతో, ఏంటి అబార్షన్ చేయించుకోవటానికి వచ్చిందా అని రామూర్తి చాలా షాకింగ్గా ఫోన్లో వింటూ ఉంటాడు. అవును మామయ్య నేను బయలుదేరి వస్తున్నాను, త్వరగా మీరు అడ్డుకోండి అని అమర్ చెప్తాడు. అలాగే బాబు అంటూ రామూర్తి చాలా కోపంగా రాథోడ్ వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడు రాథోడ్ దండం పెడుతూ, నన్ను క్షమించండి సార్, ఈ విషయం ఎవ్వరికీ చెప్పొద్దంటూ మిస్సమ్మ నాతో ఒట్టు వేయించుకుంది సార్, అందుకే నేను చెప్పలేదు, నన్ను క్షమించండి అంటూ దండం పెడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక రాథోడ్ వెంటనే, డాక్టర్ అమ్మ ఆపరేషన్ ఆపండి, డోర్ తెరవండి అని డోర్ని కొడుతూ ఉంటాడు. అప్పుడే డాక్టర్ బాగీకి ఇంజెక్షన్ చేస్తూ ఉంటే బాగీ కళ్ళు మూసుకొని బాధపడుతూ ఉంటుంది. అయితే ఈ లోపలే రామ్మూర్తి ఆపరేషన్ ఆపండి ఆపండి అని కేకలు పెడుతూ ఉండటంతో ఇంజెక్షన్ చేస్తున్న డాక్టర్ కాస్త ఇంజెక్షన్ చేయకుండా షాకింగ్గా డోర్ వైపు చూస్తూ ఉంటుంది. డాక్టర్ అమ్మ ముందు ఆపరేషన్ ఆపండి ఆపండి అంటూ రామ్మూర్తి అలా కేకలు పెడుతూ ఉండటంతో అప్పుడే పడుకున్న బాగి కాస్త లేచి కూర్చొని షాకింగ్గా నాన్నేంటి ఆపరేషన్ ఆపొద్దని చెప్తున్నాడేంటి అని చూస్తూ ఉంటుంది. అలా ఎలాగైతేనేం రామ్మూర్తి బాగి ఆపరేషన్ చేయించుకోకుండా అమర్ చెప్పడం వల్ల ఆపేసి ఉంటాడు.